తెలంగాణలో కలకలం రేపిన ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసు మొత్తాన్ని గద్వాల పోలీసులు డీకోడ్ చేశారు. నిందితులు ఈ హత్యకు మేఘాలయ హనీమూన్ మర్డర్నే స్ఫూర్తిగా తీసుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు హత్యకు సంబంధించిన కీలక విషయాలను వెల్లడించారు. గద్వాల సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో మొత్తం ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేశారు పోలీసులు. కేసులో బ్యాంకు మేనేజర్ తిరుమలరావు ఏ వన్గా, తేజేశ్వర్ భార్య ఐశ్వర్యను ఏ టూగా, అత్త సుజాతను ఏ ఎయిట్గా చేర్చారు పోలీసులు. ఎంగేజ్మెంట్ నుంచే తేజేశ్వర్ హత్యకు ప్రణాళికను రూపొందించారు నిందితులు. అందుకోసం మేఘాలయ హనీమూన్ మర్డర్ను స్ఫూర్తిగా తీసుకున్నారు. అయితే అక్కడిలా పొరపాటు చేయవద్దని పక్కాగా ప్లాన్ చేసుకున్నట్లు వివరించారు ఎస్పీ. తేజేశ్వర్ను బైక్పై కర్నూలుకు తీసుకొచ్చి చంపాలనుకున్నారని, అయితే బైక్పై వర్కౌట్ కాకపోవడంతో కారును ఉపయోగించారని చెప్పారు. తేజేశ్వర్ కదలికలను తెలుసుకోవడానికి నిందితులు జీపీఎస్ ట్రాకర్ వాడారు. తేజేశ్వర్ హత్య తర్వాత లదక్ గాని అండమాన్ గాని వెళ్లిపోవాలని నిందితులు ప్లాన్ చేసుకున్నట్లు ఎస్పీ శ్రీనివాసరావు వివరించారు.
మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసుని దేశ ప్రజలు మర్చిపోకముందే, అదేవిధంగా పెళ్ళైన నెల రోజుల్లోపే ప్రియుడితో కలిసి భర్తను అంతం చేయటం జరిగింది. ఈ తేజేశ్వర్ మర్డర్ కేసుకి సంబంధించి ఏమేం ప్రత్యేకతలు ఉన్నాయంటే, ఈ మర్డర్ కేసులో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని తేజేశ్వర్ని చంపటానికి ఐశ్వర్య, అతని ప్రియుడు మనకి తిరుమల కూడా ఫస్ట్ నుంచి కూడా మనకు ప్లాన్ చేసుకోవటం జరిగింది. దీంట్లో ఎక్యూజ్డ్ యొక్క మూవ్ డిసీజ్డ్ యొక్క మూమెంట్స్ తెలుసుకోవటం కోసం ఎప్పటికప్పుడు జీపీఎస్ ట్రాకర్ను వాడటం జరిగింది. అదేవిధంగా సుఫారీ గ్యాంగ్ని ఒకదాన్ని ఎంగేజ్ చేసుకొని ఆ గ్యాంగ్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా డిసీజ్డ్తో ఒక ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకొని నమ్మించి తీసుకెళ్లి మర్డర్ చేయటం జరిగింది.
బ్యాంక్ లోన్లు ఇప్పించే నగేష్తో ఈ హత్యకు ప్రణాళిక రచించాడు తిరుమలరావు. ఈ హత్య చేస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ ఉంటుందని అతడికి తిరుమలరావు హామీ ఇచ్చాడు. ఈ హత్యకు సహకరించిన తిరుమలరావు తండ్రిని కూడా అరెస్టు చేసినట్లు చెప్పారు గద్వాల ఎస్పీ.
బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల ఉన్నాడో ఇతనికి సంబంధించి ఇతనికి డిసీజ్డ్ వైఫ్ అయినటువంటి ఐశ్వర్య యొక్క మదర్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ ఉంది. తర్వాత ఈ డిసీజ్డ్ వైఫ్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ పెట్టుకోవడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెని సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము, అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే అన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించడం జరిగింది. ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపటానికి ప్లాన్ చేయటం జరిగింది.